Hi, hello, నమస్తే, welcome to Aruna's kitchen channel temple vlogs. Friends, Hanuman జన్మోత్సవాలు start అయిపోయింది. ఎక్కడ అనుకుంటున్నారా? పాలకొండ మండలం హనుమాన్ జంక్షన్ శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవాలయంలో జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శనివారం మొదలు జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వరకు జరపబడును. ఈ కార్యక్రమాలన్నీ ప్రధాన అర్చకులు, హనుమాన్ ఉపాసకులు, సర్వకార్య దురంధర వృదాంకితులు అయిన వేమకోటి హరేష్ శర్మ గారు ఆధ్వర్యంలో జరపబడును. రేపటి నుంచి అనగా ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం ఆరు గంటలకు స్వామివారి మూల విరాటికి పంచామృతాలతో అభిషేకము, అలాగే ప్రతి ఇంటి నుంచి ఒక కలశాలతో నీళ్లు తీసుకుని వచ్చి స్వామివారి మూల విరాటికి అభిషేకం జరుగుతుంది. అలాగే ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి దర్శనము, విఘ్నేశ్వర పూజ మొదలగు ఈ పూజా కార్యక్రమాలన్నీ జరుగుతాయండి. సాయంత్రం ఆరు గంటలకి స్వామివారికి సహస్ర సమలార్చన, సింధురార్చన, ధూపసేవ మొదలగునవి జరపబడును. రెండవ రోజు, మూడవ రోజు యథావిధంగా పూజాక్రమాలు జరుగుతాయండి. అలాగే ఐదవ రోజు బుధవారం సువర్చల సమేత అభయాంజనేయ స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కన్నుల పండగగా జరుగుతుంది. ఆరవ రోజు గురువారం రామతారక మూలమంత్రం మరియు ఆంజనేయ మూలమంత్రం హవనం జరుగును. ఏడవ రోజు కూడా పూజాక్రమం యథావిధంగా జరుగుతుంది. ఎనిమిదవ రోజు శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు మహా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. తొమ్మిదవ రోజు ఆదివారము ఆఖరి రోజు అండి. సాయంత్రం ఆరు గంటలకు మంగళ వాయిద్యాలతో, కోలాటలతో, రామనామ స్మరణతో సువర్చ సమేత శ్రీ అభయాంజనేయ స్వామి వారి తిరువీధి మహోత్సవం కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. పాలకొండ పట్టణవాసులు మరియు చుట్టుపక్కల గ్రామస్తులు ఈ ఉత్సవాల్లో పాల్గొనాలని ప్రార్థిస్తున్నాము. గత సంవత్సరం జరిగిన హనుమాన్ జన్మోత్సవాలు చూసి తరించండి. జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ వీడియో నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్క బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి.